Janasena సీట్ల విషయంలో తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది అనే దానికి ఒక లెక్క పక్కాగా ఉంది అంటూ ఒక వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఆ లెక్క ఏంటి అంటే జనసేనకు ఇరవై ఆరు సీట్లు ఖచ్చితంగా కేటాయించడానికి Chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో కీలక నాయకులు అంగీకరించారు అనేది. ఆ తర్వాతే ఆయన ఈ వేదికను పంచుకున్నారు. ఆ పోల్పల్లిలో జరిగిన ఏదైతే ఉందో భోగాపురం దగ్గర భారీ బహిరంగ సభ, లక్షల్లో జనం రావడం, ఇదంతా వారి అంచనా ఆరు లక్షలైనా అక్కడికి లక్ష మంది వచ్చినా రెండు లక్షల మంది వచ్చినా లక్షల్లో అయితే జనం రాగలిగారు అంటే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ గారి ఎఫర్ట్ కూడా అందులో చాలా కీలకం అనేది. Pawan కళ్యాణ్ అనే వ్యక్తి ఆ వేదిక మీద లేకపోతే ఆ స్థాయిలో జనాన్ని రప్పించడం సాధ్యం కాదు తెలుగుదేశం పార్టీకి అనేవాళ్ళు కూడా కొంతమంది లేకపోలేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇరవై ఆరు స్థానాలకే పరిమితం అయితే Janasena అది గౌరవప్రదమైన పొత్తుగా భావించే వాళ్ళు ఎంతమంది జనసేనలో? లేదు మాకు యాభై స్థానాలు అయితేనే గౌరవప్రదం అని చెప్పి గళం విప్పేవాళ్ళు ఎంతమంది? లేదు Pawan కళ్యాణ్ గారు గీసిన గీత దాటం ఆ ఇరవై ఆయన కనుక ఇరవై ఆరు కనుక అంగీకరిస్తే ఇరవై ఆరు సీట్లు చాలు అంటే ఆ ఇరవై ఆరు స్థానాల మీద ఫుల్గా ఎఫర్ట్ పెట్టి గెలిపించుకుందాం అనే వాళ్ళు ఎంతమంది చూడాలి.